Hello everyone, welcome to Anjali Home Point. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఇది వచ్చేసి థర్టీ ఫస్ట్ రోజు నైట్ అనమాట, డిసెంబరు. సో నేను వచ్చేసి చాక్లెట్ కేక్ ప్రిపేర్ చేశాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి టైము ఆల్మోస్ట్ ట్వెల్వ్ అనమాట, లెవెన్ ఫిఫ్టీ అయింది టైము. సో పిల్లలు బాగా ఏడ్చారు, నన్ను ఏడిపించేశారు కూడా. సో ఏం చేశారంటే అకీరా వడియాలు తిన్నాడా, సో పాప అకీరా కొంచెం ఫైట్ చేశారు వడియాల కోసం అనేసి. సో కింద బ్యాట్ ఉన్నది, సో చర్విత వచ్చేసి ఆ బ్యాట్ మీద కాలు పెట్టి ముందరికి స్లిప్ అయి పడింది. సో అప్పర్ లిప్ పైన కొద్దిగా క్రాక్ వచ్చి బ్లడ్ వచ్చిందనమాట. సో బాగా ఏడ్చింది. సో నాకు ఇంకా బాగా ఏడిపించారనమాట, భలే సతాయించారు ఆ రోజు మాత్రం ఇద్దరు నన్ను. సో ఇంకా ఆ ఏడుపుని కంట్రోల్ చేసుకొని వచ్చేసాను. ఇంకా వాళ్ళిద్దరికి కూడా కొంచెం డైవర్ట్ చేసేసి ఇంకా కేక్ కట్ చేపిద్దామని పిలుచుకొచ్చాను. సో ఆల్రెడీ నేను ముందే ప్రిపేర్ చేశానమాట కేక్ని. సెవెన్కి అలా ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచాను అనమాట. సో కొద్దిగా విప్పింగ్ క్రీము ఉంటే ఇంకా పైన క్రీమ్ కోసం అనేసి whipping cream plus cocoa powder రెండు కలిపి యాడ్ చేసి విస్క్ చేశాను అనమాట. చాక్లెట్ కేక్ ప్రిపేర్ చేసి దానిపైన ఈ విప్పింగ్ క్రీము చా కోకో పౌడర్ది మిక్సర్ ఉంది కదా, అది అప్లై చేసేసి ఫ్రిడ్జ్లో ఉంచాను. సో ఎలాగో ఊరు వెళ్తున్నామని ఇంకా కొత్తగా ఏం తీసుకురాలేదు అనమాట, ఉండే వాటితోనే కేక్ అనేది ప్రిపేర్ చేశాను. సో ఇంక ఇక్కడ వచ్చేసి మొబైల్ పెట్టుకొని టైం చూస్తున్నాను అనమాట. Eleven fifty four eleven fifty five అలా అవుతుందన్నమాట. సో ఆ మినిట్స్ని కౌంట్ చేసుకుంటూ పక్కన సెల్ చూసుకుంటూ వెయిట్ చేస్తున్నాం అనమాట ట్వెల్వ్ కోసం. సో మా ఇంటి దగ్గర అయితే ఇంకా అప్పుడే క్రాకర్స్ కాల్చడం స్టార్ట్ చేశారనమాట. సో చరిత బాగా ఏడ్చిందనమాట. సో బ్లడ్ చాలా బాగా వచ్చింది, చూడండి ఎంత డల్గా ఉందో ఫేస్ అనేది తనది. సో అప్పర్ లిప్ పైన బ్లడ్ వచ్చిందనమాట, కొంచెం దెబ్బ తగిలింది పైన. సో ఇంకా ట్వెల్వ్ అవుతుంది కదా, మళ్ళీ వాళ్ళని పక్కకు పిలిచిపోతే మళ్ళీ మర్చిపోతాం అనేసి ఇంకా వాళ్ళిద్దరిని పిలుచుకొని వచ్చి ఇక్కడ టీపై మీద కేక్ పెట్టేసాను అనమాట. ఇంకా నేను వచ్చేసి కౌంట్ చేస్తున్నాను టైంని. సో అకిరేమో చెప్పు అమ్మ ఇట్లా ఇవ్వు నాకు సెల్లు నేను చూసాను టైం అంటున్నాడు. సో ఆ నైఫ్ ఇమ్మంటే ఆ నైఫ్ అస్సలు ఇవ్వడం లేదు.
వచ్చినా.
సో తనకి అర్థం కాలేదన్నమాట హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఏందని. సో ట్వెల్వ్ అయిందా ట్వెల్వ్ అయిందా ఏది నాకు చూపించని ఏడుస్తానమాట. సో ఈ మధ్య చాలా బాగా విసిగిస్తున్నాడు మమ్మల్ని అయితే. ఇంట్లో ప్రతి పి చిన్నదానికి పిచ్చి ప్రశ్నలు అడుగుతాడనమాట.
Happy New Year.
అక్కడ చూసి చెప్పు happy new year.
Happy New Year.
So దానికి న్యూ ఇయర్ అంటే ఏందని అడిగేసరికి వానికి ఎక్స్ప్లెయిన్ సరికి నాకు తల ప్రాణం తోక వచ్చిందనమాట. సో ట్వెల్వ్ ఏంటి నాకు చూపించి నాకు చూపించి అంటున్నాడు. అదేనండి మొబైల్లో. సో ట్వెల్వ్ ఏంటి ట్వెల్వ్ అయితేనే ఎందుకు చెప్పాలి మనం విషయాలే అని అన్నీ అడుగుతాడనమాట. సో ప్రతి చిన్న దానికి ఇంకా క్వశ్చన్లు అడుగుతూనే ఉంటాడు నన్నైతే. నాకు మార్నింగ్ లేచి నుంచి రాత్రి పడుకునేంత వరకు నన్ను సవా లక్ష ప్రశ్నలు అడుగుతుంటాడనమాట.
ఇక్కడ వచ్చేసి మేము ఇంకా ముగ్గురం కలిసి కేక్ని కట్ చేస్తామన్నమాట. సో మా ఆయన లేడు, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారనమాట బెంగళూరు నుంచి. సో వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు ఇంకా బయటికి వెళ్ళినాడు అనమాట. ఇంకా మేము ముగ్గురమే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము ఆ రోజు నైటు. సో రాత్రి అయితే టూ అయిందనమాట పడుకునేసరికి. చరివిత అస్సలు పడుకోలేదు, ఇంకా ఆడుతూనే ఉందనమాట కంటిన్యూస్గా. ఇంకా నేను వచ్చేసి ఇంకా గిన్నెలన్నీ తోమేసుకొని టూకి పడుకున్నాము.
అది చేసిన నాకు.
మంట వేసిందా? చరివిత వచ్చేసి నైఫ్ ఇవ్వమంటే అస్సలు ఇవ్వడం లేదండి. వాళ్ళన్న పట్టుకున్నాడు, ఇంకా తిను కూడా పట్టుకోవాలనేసి ఇంకా బాగా కేక్ని అంతా ఎలా అంటే అలా చేసింది. చూడండి ఎలా చేస్తుందో కేక్ అంతా. వాళ్ళన్న పట్టుకున్నాడు కదా, ఇంకా తను కూడా పట్టుకోవాలనేసి. కేక్ మాత్రం చాలా ఎమ్మీగా ఉంది. ఇంకా ముగ్గు వచ్చేసి నేను ఇలా చాలా సింపుల్గా వేసాను. పక్క ఫ్లాట్లో కొంచెం వర్క్ జరుగుతుందనమాట. సో ఇంకా దానివల్ల ఖరాబ్ అయిపోతుంది ఒకవేళ పెద్దగా వేసుకున్నా అనేసి సింపుల్గా వేసేసాను. సో రాత్రి టూ అయింది కదా పడుకునేసరికి, అందుకనేసి రాత్రి వేసి పెట్టుకున్నాను. ఇంకా రాత్రి లేటుగా పడుకుంటే ఎర్లీ మార్నింగ్ కూడా లేట్గా లేసాం కదా, కానీ నేను సిక్స్ థర్టీకే లేచేసానండి. మా అత్తమ్మ కాల్ చేసింది విష్ చేయడానికి. సో ఇంకా ఆ కాల్తో మెలకు వచ్చేసి ఇంకా లేచేసాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి బయట అంతా ముగ్గు చూడండి ఈ విధంగా ఉంది. ఇంకా గుమ్మానికి వచ్చేసి ఆర్టిఫిషియల్లీ బంతి పూలు గార్లాండ్ ఉంటుంది కదా, అది వేసేసాను. ఇంకా పువ్వులు ఏం కొనకరాలేదనమాట. ఇంకా ఇల్లు అంతా క్లీన్ చేసి పెట్టుకున్నారు. రాత్రి అయితే పిల్లలిద్దరూ ఇంట్లో కేక్ అంతా పూసేసారనమాట. ఫ్లోర్కి అంతా పిచ్చి పిచ్చిగా వేసేసారు. సో ఇంకా మార్నింగ్ లేచేసి అంతా క్లీన్ చేసి పెట్టుకున్న ఇల్లంతా నీట్గా ఇంకా చేసి ఇల్లు తుడిచి పెట్టుకున్నాను. ఇంకా నేను వచ్చేసి స్నానం చేసేసాను. సో న్యూ ఇయర్ కదా, కొత్త డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఇది నేను జేఎన్టీయూ స్ట్రీట్ షాపింగ్లో కొన్నానని చూపించాను కదండి ఆల్రెడీ వీడియోలో. సో ఆ డ్రెస్సే వేసుకున్నాను. సో పక్కన పిక్ యాడ్ చేశాను, చూసేయండి. ఇంకా నేను రెడీ అయిపోయి దేవుడికి పూజ చేసుకున్నాను. ఇంకా పిల్లలు నైట్ లేటుగా పడుకున్నాం కదా అందరము, ఇంకా వాళ్ళు లేవలేదనమాట. వాళ్ళు లేస్తే నాకు పూజ అనేది చేసుకొనివ్వరనమాట. వాళ్ళు వచ్చి పూజ చేస్తామని సతాయిస్తారు. ఎస్పెషల్లీ చరివిత అయితే ఇంకా ఆడే కూర్చొని కుంకుమ బొట్టు పెడుతూనే ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళు లేసేలోపు నేను పూజ చేసుకుందామనేసి నేను కూడా త్వర త్వరగా ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం చేసేసేసాను. చేసేసేసి ఇంకా దేవుడికి పువ్వులు పెట్టేసి దీపం పెట్టేసి ఇంకా కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టానమాట. ఫ్రైడే కాబట్టి అమ్మవారి అష్టోత్తరం చదువుకొని హారతి ఇచ్చేసి పూజ అనేది కంప్లీట్ చేసేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను జింజర్ టీ పెట్టుకున్నాను అనమాట. సో ఈ మధ్య ఇదే అలవాటు చేసుకున్నాను అండి. బెల్లీ ఫ్యాట్ ఉంటుంది నాకు కొంచెం, అంటే సి సెక్షన్ కదా, నేను అప్పుడు క్లాత్ యూజ్ చేయలేదు, ఇంకా దానివల్ల కొంచెం బెల్లీ ఫ్యాట్ ఉంది. ఎక్సర్సైజెస్ చేయడానికి వీలైతే అస్సలు కుదరడం లేదు.
ఇంకా నైట్ లేట్గా పడుకుంటాం పిల్లలతో, ట్వెల్వ్ అవుతుంది ఆల్మోస్ట్. ఇంకా మార్నింగ్ వెదర్ చల్లగా ఉంటుంది కదా, ఇప్పుడు వింటర్ కదా. ఇంకా మార్నింగ్ అస్సలు లేవబుద్ధి కాదనమాట. లేవడమే సెవెన్కి లేసాను. సెవెన్కి లేచేసి ఇల్లంతా క్లీన్ చేసుకునేసరికి, బ్రేక్ఫాస్ట్ చేసుకునేసరికి నైన్ అవుతుందన్నమాట. ఇంకా ఎక్సర్సైజెస్ నేను ఎర్లీ మార్నింగ్ చేస్తాను అనమాట. సో అలా చేస్తేనే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో అది కుదరడం లేదు కాబట్టి ఇంకా ఈ జింజర్ టీ తాగుతున్నాను. సో మంచి రిజల్ట్ అయితే వచ్చిందనమాట. ఇంకా జింజర్ని కొంచెం స్మాష్ చేసేసి అందులో వాటర్లో యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం పుదీనా ఆకులు వేసేసి వాటర్ అంతా ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా టీ స్ట్రైనర్ తీసుకొని ఒక కప్లోకి వడపోసుకోన్నాను. ఇందులోనే కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకున్నాను. అంతేనండి, మనకి జింజర్ టీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇది యూజ్ చేసినాక నాకైతే మంచి రిజల్ట్ అనిపించింది అనమాట. కొంచెం పొట్ట తగ్గింది ఎక్సర్సైజెస్ వల్ల కాంది, దీనివల్ల అయితే బాగా మంచి రిజల్ట్ వచ్చింది. సో నేనైతే మంచిగా సాటిస్ఫాక్షన్ అయ్యాను ఇది యూజ్ చేసినప్పటి నుంచి. సో ఎలాగో టీ కూడా తగ్గిద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. నార్మల్ టీ తగ్గించేస్తున్నాను పూర్తిగా. ఈవినింగ్ టైం తాగుతున్నాను, మార్నింగ్ వచ్చేసి జింజర్ టీ తాగుతున్నాను. ఇక్కడ వచ్చేసి నేను సేమియా కస్టర్డ్ ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం అనేసి నెయ్యి వేసుకొని ప్యాన్లో నెయ్యి మెల్ట్ అయిపోయిన తర్వాత జీడిపప్పులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాను. సో న్యూ ఇయర్ కదా, కొంచెం స్వీట్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే కొన్ని సేమియాస్ కూడా వేసేసి సేమియాలను కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మంచి దోరగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఈ సేమియా కస్టర్డ్ అంటే పిల్లలకి చాలా ఇష్టం అనమాట, అందుకే ఇది ప్రిపేర్ చేస్తున్నాను. సో సేమియాలు కలర్ చేంజ్ అయ్యాయి కదా, పక్కన ప్లేట్లో ఉంచాను. ఇక్కడ వచ్చేసి నేను పాలను ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇందులోనే నేను ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను కూడా యాడ్ చేసుకున్నాను. సో మా చెల్లి చాలా ఇష్టంగా తింటుందన్నమాట. సో అందుకోసం వాళ్ళు ఏది ఇష్టంగా తింటారో అదే చేస్తుంటాను మోస్ట్లీ ఇంట్లో. ఇంకా ఈ సేమియా వచ్చేసి మెత్తగా ఉడికించుకోవాలి పాలల్లోనే. సో ఇక్కడ వచ్చేసి నేను వన్ లీటర్ పాలు తీసుకున్నాను అనమాట. వన్ లీటర్ పాలల్లో ఈ సేమియాలను బాగా ఉడికిస్తున్నాను. సో చూడండి, సేమియాలు అనేవి ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి అనమాట, మెత్తగా అయిపోయాయి. సో చూడండి, ఈ విధంగా ప్రెస్ చేస్తే విరిగిపోతే సరిపోతుంది అనమాట. అంతవరకు ఉడికించుకోవాలి సేమియాలను వచ్చేసి పాలల్లోనే. ఇప్పుడు ఇందులోనే నేను ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ షుగర్ అయితే సరిపోయిందనమాట. కరెక్ట్గా స్వీట్నెస్ అనేది మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా కరెక్ట్గా సెట్ అయిపోయిందనమాట. సో ఈ కస్టర్డ్ సేమియా కదా, సో కస్టర్డ్ పౌడరు తీసుకున్నాను అనమాట. మూడు స్పూన్లు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకున్నాను. సో ఇప్పుడు షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఈ కస్టర్డ్ పౌడర్ వాటర్ ఉంది కదా, మనం పాలల్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అంతా ఒకటేసారి వేయకుండా పైనుంచి వేసుకుంటూ కింద కలుపుకున్నాం అనుకోండి, ఉండలు కట్టకుండా ఈ కస్టర్డ్ ఈ సేమియాలతో బాగా కలిసిపోతుందన్నమాట.
అందుకనేసి నేను పైనుంచి కస్టర్డ్ మిక్చర్ వేసుకుంటూ కింద సేమియాలను కలుపుతున్నాను. చూడండి, ఈ కస్టర్డ్ వేసిన వెంటనే చాలా థిక్గా తయారైపోతుంది అనమాట. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి కొంచెం థిక్గానే ప్రిపేర్ చేస్తున్నాను. సో పిల్లలకి కొంచెం లూజ్గా చేసామంటే వాళ్ళు తినేటప్పుడు కింద వేస్తూ అంటూ ఉంటారు కదా డ్రెస్ మీద, అందుకు అందుకనేసి నేను ఇక్కడ కస్టర్డ్ పౌడర్ కొంచెం ఎక్కువ వేసేసరికి ఈ సేమియా కస్టర్డ్ అనేది థిక్గా తయారైపోయింది. ఒకవేళ మీకు కొంచెం లూజ్గా కావాలనుకుంటే కనుక కస్టర్డ్ పౌడరు తగ్గిస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే ఫైనల్గా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీగా తయారైపోతుంది. ఇంకా న్యూ ఇయర్ కదండి, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ బెంగళూరు నుంచి వచ్చామన్నారు కదా, అన్న వాళ్ళు లంచ్కు పిలిచామన్నమాట. అంటే ముందుగా ప్లాన్ చేసుకుంటే ఇంకా రెసిపీస్ అనేవి వేరే చేసింది. సో అప్పటికప్పుడు అంటే లెవెన్కి అలా డిసైడ్ అయ్యి చేశాడు ప్రవీణ్. ఇంకా అందుకనేసి అప్పటికప్పుడు ఇంకా రైస్ ఈ ఫ్రై చేశాను అనమాట, మీల్ మేకర్ ఫ్రై చేసేసాను. సో వాళ్ళు తినేసి వెళ్ళేసరికి త్రీ అయిపోయిందనమాట. సో ఇది వచ్చేసి మా న్యూ ఇయర్లో మా కొత్త కార్ అండి. సో ఈ సంవత్సరమే తీసుకున్నాము. యాక్చువల్గా కార్ వచ్చేసి మేము దసరాకి ట్వంటీ డేస్ ముందే బుక్ చేసాము. సో కానీ మ్యానుఫ్యాక్చర్స్ లేట్ అయిపోయాయన్నమాట, అంటే కరోనా వల్ల కొంచెం లేట్ అయ్యాయంట. సో చాలా టైం తీసుకున్నారన్నమాట. సో యాక్చువల్గా మేము దసరాకి వస్తుందని ప్లాన్ చేసుకున్నాము, కానీ వాళ్ళు కరెక్ట్గా డిసెంబర్ ట్వంటీ ఎయిట్ ఇచ్చారనమాట కార్ అనేది. సో అప్పుడే తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత న్యూ ఇయర్ రోజు పూజ అనేది కంప్లీట్ చేసేసాము అనమాట. న్యూ ఇయర్ రోజు పూజ చేయించాము కారుకి, కొత్త కారుకి. సో మా కొత్త సంవత్సరంలో కొత్త కారు అనమాట. సో ఇంకా ఈ కారు వచ్చిన వెంటనే మా ఆయన బాగా ప్రాక్టీస్ చేస్తున్నాడు అనమాట. ఇంట్లో మాకు అస్సలు దొరకలేదు, ఒక టూ డేస్ నుంచి బాగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇంకా మన ఇంకా సంక్రాంతి వస్తుంది కదా, ఊరు వెళ్ళాలనేసి. సో చూడాలి, డ్రైవర్ని పిలుచుకొని వెళ్తామో లేదా బస్సుకు మళ్ళీ కార్లో, ఇంకా మేము మాకు తెలియదు అనమాట ఎలా వెళ్తామో ఊరికి. కానీ తనకి ప్రాక్టీస్ అవుతుంది కదా అనేసి వెళ్తున్నాడు, ఎలాగో హాలిడేస్ కదా అందుకనేసి. ఇంకా దేవుడికి పూజ చేయించామన్నమాట. మోతిచూర్ లడ్డు అక్కడ ప్రసాదం పెట్టామన్నమాట. అది తీసుకొచ్చి ఇంకా అందరికి ఇచ్చాము. ఇంకా పిల్లలు కూడా తీసుకున్నారు. సో చూడండి, చర్వి ఆ హాల్ని అంతా బట్టలన్నీ వేసేసింది. సో ఇప్పుడు మేము పూజ చేసుకుని వచ్చేసరికి నైట్ అయిందనమాట. ఇంకా కేక్ కొద్దిగా మిగిలింది, ఇంకా రాత్రి పిల్లలకి పెట్టాలన్నమాట. వాళ్ళిద్దరైతే చాలా ఇష్టంగా తిన్నారు. టేస్ట్ కూడా చాలా బాగుందండి కేక్ది. ఇంకా మధ్యాహ్నం చేసిన అన్నీ ఉన్నాయన్నమాట. రైస్ ఉంది, ఇంకా లెమన్ రైస్ కూడా కొద్దిగా ఉందన్నమాట. ఇంకా చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ గిన్నెలన్నీ కడిగేసుకోవాలి. సేమియా కస్టర్డ్ అయితే పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఇంకా కొద్దిగా ఉన్నిచ్చాను అనమాట ఫ్రిడ్జ్లో, చాలా మిగిలింది. ఇంకా రాత్రి వచ్చేసి చపాతీ చేసి ఇచ్చాను పిల్లలకి, వాళ్ళు తినేసారు. నేను వచ్చేసి రైస్ తినేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చెర్వికి పాలు పెట్టాను అనమాట. రాత్రి పడుకునే ముందు తను పాలు తాగి పడుకుంటుంది. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ నేను నైటే మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటాను, ఎందుకంటే మార్నింగ్ లేట్గా లేస్తాము మేము ఎలాగో, మళ్ళీ ఈ గిన్నెలు తోమాలంటే కొంచెం విసుగ్గా ఉంటుంది. నైట్ వచ్చేసి రోజు ట్వెల్వ్ అవుతుందండి, పిల్లలు అస్సలు పడుకోలేదు. ఎస్పెషల్లీ చర్విత అయితే తన కోసం నేను మేల్కోవాల్సి వస్తుందన్నమాట.
ఇంకా అందుకు ఇంకా చలిగా ఉంటుంది కదా, అందుకే పొద్దున్నే లేవబుద్ధి కాదు. ఇంకొచ్చేసి మేము అందరం ఈ రూమ్లో పడుకుంటాం అనమాట, నలుగురము. ఇంకా ఒక్కొక్కసారి మా ఆయన ఈ రూమ్లో పడుకుంటాడు, లేదంటే పక్క రూమ్లో పడుకుంటాడు. మేము ముగ్గురం అయితే కన్ఫామ్గా ఈ రూమ్లో పరుపులు వేసుకొని ఈ పెద్ద దుప్పటి ఉంది చూడండి, ఆ దుప్పటి కప్పుకొని పడుకుంటాం. చాలా వెచ్చగా ఉంటుంది అనమాట. ఆ అక్కిగాడైతే చాలా ఫేవరెట్ ఆ దుప్పటి అంటే, అస్సలు షేర్ చేయడు అనమాట. ఇంక వాడు పడుకున్నాక మేము తీసుకొని కప్పుకుంటుంటాము. సో ఇలా కొద్దిసేపు ఇద్దరు ఆడేసి ఆడేసి అప్పుడు నిద్రపోతారనమాట. లేదంటే పడుకోమంటే లైట్లు ఆఫ్ చేసినా కూడా అస్సలు పడుకోరు. ఇంకా పూజ చేసుకొని ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిందన్నమాట కార్కి. సో చూడండి నైట్ అయ్యేసరికి ఇలా ఉందన్నమాట. సో ఇక్కడ పక్కన ఫ్లాట్లో కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో దానివల్ల డస్ట్ అంతా వైట్గా ఇలా వచ్చింది. ఇక్కడ వచ్చేసి నేను డస్ట్బిన్ బయట పెడదామని డోర్ తీసాను. డోర్ తీసేసరికి చరిత చూడండి ఎదురుగా స్టెప్స్ ఉన్నాయి, ఆ స్టెప్స్ పైకి వెళ్తుందన్నమాట. సో ముగ్గు వచ్చేసరికి నాది ఈవినింగ్ ఇలా అయిపోయిందన్నమాట, డస్ట్ పట్టిపోయింది అంతా. సో చూడండి నేను మోస్ట్లీ నేను మెయిన్ డోర్ ఓపెన్ చేయను అనమాట. మెయిన్ డోర్ ఓపెన్ చేస్తే తను అలా వెళ్ళిపోతుంది స్టెప్స్ ఎక్కి, నాకు చాలా భయం వేస్తుంది అనమాట. అందుకే రోజు అస్సలు డోరే తెరవనమాట, ఎవరైనా డోరు కొడితే తప్ప. సో చూడండి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిపోతుంది. ఇంకా తను పిలుచుకొని ఇంటికి వచ్చేసాను అనమాట.
Bye.
ఎక్కడికి వద్దు, అమ్మో బయట అవతారం ఉంటాడు, ఎత్తుకొని పోతాడు. ఎక్కడ కిందికి? ఆహా నైట్ అయింది, పడుకోవాలి ఇప్పుడు. బాయ్ చెప్పు, గుడ్ నైట్. సో ఇంతేనండి, ఇంతటితో వ్లాగ్ అనేది ఎండ్ అయిపోతుంది. మా న్యూ ఇయర్ వచ్చేసి ఇలా చాక్లెట్ కేక్తో, కొత్త డ్రెస్సులతో. పిల్లలైతే అస్సలు సపోర్ట్ చేయలేదండి ఫొటోస్ తీయడానికి. వాళ్ళకు తీస్తామంటే అఖిల్ అయితే నాకు అస్సలు ఫోటోలు తీసుకోవడం ఇష్టం లేదమ్మా అంటున్నాడు. చెర్వి అయితే ఫోటో తీస్తుంటే తను ముందర ఉండకుండా సెల్కి అంటే కెమెరా వైపు చూడకుండా సెల్ నేను పిక్ తీస్తుంటే వచ్చి సెల్లోకి వచ్చి తొంగి చూస్తున్నాను అనమాట. నేను ఎలా తీయాలో అర్థం కాలేదనమాట. అసలు అసలు సపోర్ట్ చేయలేదండి వాళ్ళకి తెలియకుండా తీయడానికి కూడా. ఇంకా ఆలు ఫ్రై, లెమన్ రైసు, పూజ, కొత్త కారు, ముగ్గులతో ఇలా జరిగిందనమాట. సో హ్యాపీగా ఎంజాయ్ చేసాము మేమైతే ఈ న్యూ ఇయర్ని. సో మీ అందరికీ కూడా ఈ న్యూ ఇయర్ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ అయిపోతుంది. I hope ఈ వ్లాగ్ మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Bye friends, take care.